హాయ్ ఫ్రెండ్స్, ఇది tomatopulao Paneer పులావ్ అండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము టమాటా పులావ్ చేసుకుందాము. ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను మీకు. ఫస్ట్ టమాటోస్ అండి, 2 టమాటాలు మీడియం సైజువి కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే గార్లిక్ ఇంకా ఎండుమిర్చి కూడా. ఇది గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్ మనము. ఎండుమిర్చి ఇంకా గార్లిక్ ఇందులోకి వేసేస్తాను, అలాగే టమాటా కూడా. ఇది గ్రైండ్ చేస్తాను ఫస్ట్. గ్రైండ్ చేసేసానండి మొత్తం ఇది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మూకిడి పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. ఆనియన్ వేసుకున్నానండి, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తున్నాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మిక్స్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ నేను బీన్స్, క్యారెట్, ఆలు ఇంకా క్యాలీఫ్లవర్ అండి. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉన్నా యాడ్ చేయండి. నేను నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇది మిక్స్ చేద్దాం. ఇక్కడ కొంచెమే వేస్తానండి, వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవ్వడానికి అనేసి సాల్ట్ వేసేసి మూత పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి కలుపుదామండి. కొంచెం ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఇక్కడ నేనేం చేస్తానంటే టమాటో అది మనం చేసి పెట్టుకున్నాను కదా, గ్రేవీ రెడీ చేసి పెట్టాను, అది వేస్తాను. ఈ టమాటో ఇంకా చిల్లీ గార్లిక్ వేసాను కదండి, పేస్ట్ చేసాను కదా, అది ఇక్కడ వేసేస్తున్నాను. మిక్స్ చేద్దామండి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇక్కడ నేను ఉప్పు, కారం ఇంకా పసుపు వేసుకుందాం. పసుపు వేస్తున్నాను, కారం వేస్తానండి, ఎక్కువ వేయను, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి హాఫ్ స్పూన్ వేస్తాను అంతే. ఇక్కడ రైస్కి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నాను, ఒక స్పూన్ వేసుకున్నాను. మిక్స్ చేసేస్తాను. అలాగే గరం మసాలా వేస్తున్నానండి, 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఇక్కడ మీరు పావు బాజీ మసాలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి, వాష్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ కోసం సోక్ చేశాను. ఈ రైస్ ఇక్కడ వేసేస్తాను. ఇది మిక్స్ చేద్దామండి. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నానండి. 1:2 రేషియోలో 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను నేను. మిక్స్ చేద్దాం ఇది. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పన్నీర్ అండి, 200 గ్రామ్స్ Paneer యాడ్ చేస్తున్నాను, కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇది ఒకసారి మిక్స్ చేద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టేసాను, మీడియం టు లోలో పెట్టాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేద్దాం. 15 మినిట్స్ అయిందండి, మూత తీద్దాము. ఇంకొద్దిసేపు ఉంచేస్తాను, తర్వాత ఇచ్చేస్తాను, బాక్స్లోకి పెట్టుకుందాం. అంతే అండి, పన్నీర్ టమాటోతో పులావ్ చేశాను. ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తానండి. Tomato Paneer pulao రెడీ అయిపోయిందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.